రీసెంట్గానే లడ్డు వివాదంలో సుప్రీంకోర్టు తీర్పునిస్తూ ఒక విషయాన్ని అయితే బాగా హైలైట్ అయితే చేయడం జరిగింది. ఆ విషయం ఏంటంటే, మీరు రాజకీయాలకి దేవుళ్ళన్న దూరంగా ఉంచండి, దేవుళ్ళని కూడా రాజకీయం తీసుకొచ్చి ఎంతోమంది మనోభావాలకు సంబంధించిన ఇష్యూలతో ఆడుకోవటం సరైంది కాదు కదా అని చెప్పేసి సుప్రీంకోర్టు ప్రధానంగా దేవుళ్ళ మీద రాజకీయాలు చేస్తున్న వాళ్ళ మీద తీవ్రంగా విరుచుకుపడటం జరిగింది. అందులో భాగంగా వైసీపీ పార్టీకి అలాగే టీడీపీ పార్టీకి ఈ యొక్క విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. సుప్రీంకోర్టు సాక్షాత్తు ఈ యొక్క విషయాన్ని చెప్పినా కానీ ఈ దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగడం మాత్రం ఏమాత్రం తగ్గట్లేదు అనేది ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. దానికి నిదర్శనం ఏంటి అంటే, రీసెంట్గా వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో ఒక విషయం అనేది బాగా హైలైట్ అయింది. ఆ విషయం ఏంటి అంటే, తిరుమల అన్నప్రసాదంలో జర్రు పడింది అని చెప్పేసి ఆ విషయాన్ని పెద్ద ఎత్తున వైరల్ చేయడం జరిగింది. అయితే దీని మీద టీటీడీ స్పందించింది అనమాట. టీటీడీ స్పందించి దీనిలో ఎలాంటి జర్రి పడలేదు అని ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. అన్నప్రసాదాలు తయారు చేసేటప్పుడు దాదాపు కొన్ని డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద అన్నాన్ని వేడి చేస్తాం, అలాగే సాంబార్ లాంటి వాటిని వేడి చేస్తాం. అలాంటప్పుడు జర్రు ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఒకవేళ నిజంగా అన్నప్రసాదాలు జర్రు పడ్డప్పుడు అది ఈ స్థాయిలో కనపడదు, ఇదంతా ఫేక్ న్యూస్ అన్నట్లుగా టీటీడీ దాన్ని కొట్టిపడేయడం జరిగింది. కాకపోతే వైసీపీ మాత్రం టీటీడీ కావాలనే తప్పుదో పట్టిస్తుంది, ప్రజలు నిజంగానే అన్నప్రసాదాలు జర్రు పడ్డది అన్నట్లుగా వాళ్ళు ఒక విషయాన్ని అయితే బాగా హైలైట్ అయితే చేస్తున్నారు. అయితే దీని మీద టీడీపీ పార్టీని కౌంటర్ అయితే చేస్తున్నారు. అంటే లడ్డూలు నెయ్యి కలవకపోయినా కలిసిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని ఏ స్థాయిలో బ్లేమ్ చేస్తారో ఇప్పుడు వీళ్ళు కూడా దాన్ని ఆ విషయాన్ని టార్గెట్గా ఎంచుకున్నారు. చూసారు కదా, తిరుమల తిరుపతి దేవస్థానం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏ స్థాయిలో అధ్వానంగా తయారైందో, ఆఖరికి అన్నప్రసాదాలు కూడా జర్రు వచ్చే స్థాయికి ఎదిగింది అంటే ఎంత అపవిత్రంగా తిరుమల తిరుపతి దేవస్థానం చంద్రబాబు నాయుడు గారు చేశారు అన్నట్లుగా వాళ్ళు ఒక విషయాన్ని అయితే బాగా హైలైట్ అయితే చేస్తున్నారు. ఏదేమైనా కానీ ఈ యొక్క విషయం అనేది ఒక్కసారిగా బాగా వైరల్ అయింది. లడ్డు వివాదం మరొక ముందే మరొక వివాదం తిరుమల మీద మొదలైంది అనటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. దీని మీద మీ అభిప్రాయం అయితే?